అసలు ఎంత బాగా వచ్చిందండి ఈ వర్క్ కూడా.
వర్క్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. And same colour bottom, చున్నీ అసలు డిఫరెంట్ ఉంది మేడం.
సాఫ్ట్ ఆర్గాన్జా.
ఈ డ్రెస్కి చున్నీ హైలైట్ అండి. మొత్తం కర్దానా అండ్ మోతీ వర్క్ వచ్చేసి థ్రెడ్ not work ఉంటుంది. అండ్ కా కాంట్రాస్ట్లో ఫ్లోరల్ ప్రింట్ డిఫరెంట్గా ఉంటుంది, మల్టీ కలర్ లాగా.
Okay ma'am.
Yoke part మొత్తం ఇలా కర్దానా అండ్ వర్క్ వస్తుంది ఇట్లా మొత్తము ప్యాచ్ Work లాగా.
Okay.
సేమ్ కలర్ బాటమ్, కాంట్రాస్ట్లో చున్నీ వచ్చేస్తుంది ఫ్లోరల్ ప్రింట్తో ఆర్గంజాలో.
Banarasi, yeah, బాగా.
పార్టీ కలర్ డ్రెస్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, పార్టీ అంటే వేసుకొని వెళ్ళిపోవచ్చు,
అవును, ఫొటోస్కి కూడా బాగా వచ్చింది, గ్రాండ్గా ఉంటుంది ఫస్ట్ థింగ్.
చాలా బాగా వస్తుంది. వర్క్ వచ్చేసరికి డిఫరెంట్ ఉంది చూడండి. నెక్ వర్క్ కర్దానా అండ్ మోతీ వర్క్ ఉంటుంది మొత్తము.
ఓకే
కాంట్రాస్ట్లో ఆర్గంజా చున్నీ వచ్చేసి బెనారసీ వీవింగ్తో ఇలా బార్డర్ ఉంటుంది.
ఓకే మ్యామ్. దుపట్టా కూడా మంచి దుపట్టా, పెద్ద దుపట్టా ఇచ్చారండి.
చాలా బాగా వచ్చింది.
ఇలా నాలుగు వైపులా బోర్డర్స్ ఇచ్చేసి మధ్యలో కూడా ఇలా ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా సోబర్ డ్రెస్ అండి.
నెక్ మొత్తం ఇలా thread and real mirror work ఉంటుంది యోక్ పార్ట్లో.
ఓకే
అండ్ టాప్ మొత్తం ఇలా ప్రింట్ ఉంటుంది, చాలా బాగా వచ్చింది print.
ఓకే.
And same colour bottom, bottom కూడా ప్రింట్ వస్తుంది చూడండి ఇలా.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు అగైన్ మనం Sri durga exclusive నుంచి ఎక్స్క్లూజివ్ పండగ కలెక్షన్స్ని చూడబోతున్నామండి. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో బోల్డ్ వెరైటీస్ ఉంటాయి, మంచి మంచి నెక్ ప్యాటర్న్స్. అండ్ ఈసారి వచ్చిన కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, లైట్ అండ్ బ్రైట్ బోత్ ఉన్నాయండి. సో షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, medium to double X L sizes ఉంటాయి. All over India free shipping ఉంటుందండి, హ్యాపీగా తీసుకోవచ్చు. హాయ్ మ్యామ్, ఏం నడుస్తున్నాయి ఈ సీజన్కి?
హలో అండి, మొత్తం త్రీ పీస్ అయితే డిఫరెంట్గా తెప్పించాము ఫెస్టివల్ స్టాకు.
ఓకే, సో మొత్తం మనకి దసరా దివాళీ స్టాక్.
దసరా దివాళీ అంతా వచ్చేసింది స్టాకు.
సో ఫస్ట్ అయితే మనం ట్రెండింగ్ ఆరెంజ్ కలర్ అండి. అసలు ఇది ఆరెంజ్కి చాలా క్రేజ్ ఉంది.
అవును, దొరకట్లేదు అసలు కలర్, ఫస్ట్ ట్రై చేసినా కూడా డిఫరెంట్గా ఉంది.
ఓకే,
అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూడండి డిఫరెంట్ ఉంది వర్క్. టాప్ మొత్తం ఇలా చిన్ని చిన్ని బూటీస్ లాగా వచ్చేస్తాయి.
యా, అసలు ఓవరాల్గా మంచి పండగ డ్రెస్ అనేలాగా ఉంది.
చాలా
దుపట్టా కూడా మంచి దుపట్టా, పెద్ద దుపట్టా ఇచ్చారండి.
చాలా బాగా వచ్చింది.
ఇలా నాలుగు వైపులా బోర్డర్స్ ఇచ్చేసి మధ్యలో కూడా ఇలా ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా సోబర్ డ్రెస్ అండి. Price range ma'am?
Sixteen fifty four.
Only sixteen fifty four, L to double X L.
ఇది ఒకటి ఎల్ టూ డబుల్ ఎక్స్ఎల్, మిగతా ఎం నుంచి స్టార్ట్.
నైస్ వన్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సైజెస్ ఒక వన్ సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది, ప్రాబ్లం ఏమి ఉండదు, మీకు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అంతే అంతే.
నెక్స్ట్ మేడం వేసుకున్న డ్రెస్ అండి. సో బ్లాక్
చాలా అంటే చాలా బాగుంది మేడం. క్లాత్ స్కిన్ మీద కూడా చాలా కంఫర్ట్గా ఉంది. వర్క్ కూడా చూడండి, కల్కటా వర్క్ ఇదంతా డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్ మనం కదానా అలా కాకుండా చాలా డిఫరెంట్ ఉంది వర్క్.
కర్దానా కూడా మల్టీ కలర్ ఇచ్చేసి చిప్ వర్క్ తీసుకొని జర్దోజీ ఇచ్చారు.
మల్టీ కలర్ చాలా బాగుంది. కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ ఉంది కదా రెడ్ కలర్, దాంతో చున్నీ ఇచ్చేసిండు గ్రాండ్గా.
ఓకే,
టాప్ మొత్తం ఇలా చిన్ని చిన్నిగా బూటీస్ లాగా వస్తాయి. Three by fourth hands, same colour బాటమే వస్తుంది. కావాలంటే మీరు రెడ్ కూడా లెగిన్ వేసేసుకోవచ్చు కాంట్రాస్ట్ కావాలి అంటే.
అవును,
చున్నీ చాలా బాగుంది. ఇంకా మీ దగ్గర ఏదన్నా ప్యూర్ వైట్ టాప్ ఉంటే చున్నీ వేసేసుకోవచ్చు, అలా కూడా పేరప్ చేసుకోవచ్చు.
దానికి కూడా మల్టీ పర్పస్ వాడచ్చు.
చాలా అంటే చాలా బాగుంది డ్రెస్.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి one seventeen seventy four, size వచ్చేసి M to double X L available ఉంటుంది.
ఓకే అండి, మంచి కలర్ కాంబినేషన్ అండి. అండ్ రెడ్ కదా, మనకి పండగకి కూడా బాగుంటుంది, ఫస్ట్ వేర్గా వాడుకోవచ్చు.
చాలా బాగుంది.
ఇదైతే రోమన్ సిల్క్ కదమ్మా.
అవునండి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ క్లాత్లో ఫ్రాక్ అన్నమాట. ఇది చాలా బాగుంది. క్రీమ్ కలర్లో మొత్తం థ్రెడ్ వర్క్తో ఇట్లా బంచెస్ లాగా వస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్.
Okay ఓకే
అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి బలూన్ హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్కి కూడా ఇలా వర్క్ ఉంటుంది, స్టైల్గా ఉంటుంది.
yeah puffy sleeves ఎంబ్రాయిడరీతో వచ్చిందండి. సో ఇది ట్రెండింగ్లో ఉండే డ్రెస్. అంటే దసరా టైంలో ఎక్కువ ట్రావెలింగ్స్ చేస్తుంటారు, లైక్ వెకేషన్స్ వెళ్తుంటారు కదా, ట్రావెలింగ్స్కి దానికి బాగుంటుందండి.
అవును అవును,
మొత్తం embroidery booties front and back వచ్చింది.
front and back ఉంటుంది.
Handloom cotton material. Sizes ma'am?
Sizes M to double X L అంతే,
Only eleven eighty seven is the price అండి. యా, నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సింగిల్ కలరా మ్యామ్ దాంట్లో?
సింగిల్ కలర్ అండి.
ఓకే,
నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ కలర్ ఉంది, టిష్యూలోనే ప్యూర్ అండి.
టిష్యూ.
టిష్యూ స్మూత్ ఉంటుంది క్లాత్ వచ్చేసి.
ఓకే
మొత్తం టాప్ మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. వర్క్ వచ్చేసరికి డిఫరెంట్ ఉంది చూడండి, నెక్ వర్క్ కదానా అండ్ మోతీ వర్క్ ఉంటుంది మొత్తము.
okay
Same colour bottom, three by fourth hands వస్తాయి. హ్యాండ్స్ కూడా ఇలా ప్రింట్ ఉంటుంది. కాంట్రాస్ట్లో ఆర్గంజ చున్నీ వచ్చేసి బెనారసీ వీవింగ్తో ఇలా బార్డర్ ఉంటుంది.
ఓకే మ్యామ్.
దీని లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీ త్రీ, సైజ్ వచ్చేసి M to double X L available ఉంటుంది.
Okay ma'am.
Next green అన్నది మనం చూస్తూనే ఉంటాము, కానీ combination different ఉంది.
Okay
అంటే ఈ మధ్య కాలంలో ఈ కాంబినేషన్ రావట్లేదు, డిఫరెంట్గా వచ్చింది.
ఓకే
మంచి గ్రీన్ కలర్, నెక్ మొత్తం ఇలా వర్క్ ఉంటుంది, కదానా అండ్ మోతీ వర్క్ ఉంటుంది మొత్తము.
okay Roman silk material పైన కలర్ కాంబినేషన్తో.
Same colour bottom. ఈ వర్క్లో ఏదైతే కాంట్రాస్ట్ ఉందో థ్రెడ్, ఆ థ్రె ఆ కాంట్రాస్ట్ చున్నీ వచ్చేస్తుంది ఫ్లోరల్ ప్రింట్లో.
యా అండి, సింపుల్ సోబర్ మంచి పండగ డ్రెస్ అని చెప్పొచ్చు.
చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ సిక్స్టీ త్రీ, సైజ్ వచ్చేసి M to double X L available ఉంటుంది.
ఓకే మ్యామ్, కొంచెం ఇదేంటంటే క్రేప్ లాగా షైన్ అవుతూ వచ్చిందండి, సాటిన్ మెటీరియల్ లాగా ఉంది. సింపుల్ నెక్ ప్యాటర్న్ ఇచ్చారండి. మొత్తం కూడా కర్దానా జర్దోసి థ్రెడ్ నాట్ వర్క్ ఇచ్చేసి కొంచెం ఆఫీస్ వేర్గా అలా సోబర్ లుక్ కావాలి అనుకునే వారికి బాగుంటుంది.
సింపుల్గా నీట్గా ఇష్టపడే వాళ్ళకి. అండ్ కలర్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి. చున్నీ కాంట్రాస్ట్ ఉంది, డిఫరెంట్గా ఉంది. ఆ ప్రింట్ చూడండి, ఫ్లోరల్ కాదు, డిఫరెంట్గా ఉంది.
యా, భాగల్పూరి మెటీరియల్ పైన మంచి ప్రింట్ వచ్చింది, క్లాసీ డిజైన్ అసలు.
ఈ కా ఈ కాస్ట్ వచ్చేసి థర్టీన్ థర్టీ నైన్, సైజ్ వచ్చేసి M to double X L available ఉంటుంది.
కలర్ డిజైన్ చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఆఫీస్ వేర్ కోసం మీరు మంచిగా ప్రిఫర్ చేయొచ్చు దీన్ని. ఇలా అన్నిటికీ కూడా లైనింగ్స్ ఉంటాయండి, క్రేప్ లైనింగ్స్ ఇచ్చేసారు మనకి.
అండ్ ఇది కూడా బాగుంది.
వావ్, కాస్ట్లీ లుక్ ఉంది మ్యామ్ ఈ డ్రెస్కి అయితే. వర్క్ కూడా అంతే నీట్గా వచ్చింది.
కాంట్రాస్ట్లో వర్క్ చాలా బాగా వచ్చింది చూడండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, సేమ్ కలర్ బాటమ్. చున్నీ వచ్చేసి భాగల్పూరి సిల్క్లోనే డిఫరెంట్ చున్నీ, ప్రింట్ చాలా బాగుంది.
చాలా పెద్ద దుపట్టా వచ్చిందండి మీకు. అసలు ఇంకే ఈ దుపట్టాని ఒక పది రకాల dresses కి వాడచ్చు మనం, ఎంత బాగుందో. విడ్త్ కూడా ఎక్కువ వచ్చింది.
అవును,
ఓకే, కలర్ కాంబినేషన్ బాగుంది. ప్రైస్ కూడా ఫోర్టీన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఒక మంచి బ్యూటిఫుల్ డ్రెస్, ఎవరికైనా బాగుంటుంది.
స ఎవరికైనా సెట్ అయిపోతుంది.
Medium to double X L.
Medium to double X L.
Okay అండి.
నెక్స్ట్ ప్యూర్ జార్జెట్లో ఫ్రాక్ ఇది, ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ ఫార్టీ రూపీస్ ఇది. అంటే ఒక స్టిచ్చింగ్ కాస్ట్ కాదు దీని వాల్యూ.
అవును,
Eight forty only, rough and tough కొట్టొచ్చు dress ఇది.
Georgette
Pure georgette and with lining కూడా ఉంటుంది మళ్ళీ.
ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చింది.
చాలా బాగుంది.
Okay
M to double X L available ఉంటుంది. కాస్ట్ వచ్చేసి only eight forty.
Okay,
next ఇది మంచి ఏమంటారు గంధం షేడ్ అంటారా మేడం?
అవునండి.
నెక్ మొత్తం ఇలా thread and real mirror work ఉంటుంది యోక్ పాట్లో.
ఓకే
అండ్ టాప్ మొత్తం ఇలా ప్రింట్ ఉంటుంది, చాలా బాగా వచ్చింది print.
ఓకే,
And same colour bottom, bottom కూడా ప్రింట్ వస్తుంది చూడండి ఇలా.
అవునండి.
Three by fourth hands, hands కూడా ఇలా ప్రింట్ వస్తుంది. చున్నీ వచ్చేసి సేమ్ అలా ప్రింట్లోనే వస్తుంది. చాలా బాగుంది పీస్.
ప్రింట్ కాన్సెప్ట్లో మంచి సాఫ్ట్ మెటీరియల్తో వచ్చింది.
ప్రైస్ కూడా తక్కువ, లెవెన్ నైంటీ ఫైవ్ ప్రైస్ వచ్చేసి. M to double X L available ఉంటుంది.
దీనికి ఏంటంటే బాటమ్కి కూడా షాడో ప్రింట్ తీసుకున్నారండి. కలర్ బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్రైట్ కలర్ రాణి పింక్, పండగ కలెక్షన్ అని చెప్పొచ్చండి. ఫెస్టివ్ వేర్గా వాడుకోవడానికి చాలా బాగుంటుంది.
నెక్స్ట్ మంచి రాణి పింక్ కలర్. నెక్ వర్క్ చూడండి మేడం, చాలా బాగుంది కాంట్రాస్ట్లో. నాట్ వర్క్ వచ్చేసి అండ్ మూతి అండ్ కదానా వర్క్ ఉంది.
అవునండి.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. సేమ్ కలర్ బాటమ్, సేమ్ కలర్లోనే Banarasi weaving booties and floral print వచ్చేస్తుంది.
ఓకే, ఇలా వస్తుందండి. మళ్ళీ
దీని లుక్ ఇలా వచ్చేస్తుంది. దీని
ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థర్టీన్ రూపీస్ అండి.
సైజ్ వచ్చేసి M to double X L available ఉంటుంది.
Okay ma'am.
Next pure జార్జెట్లోనే ఒక ఫ్రాక్ ఇది. దీని ప్రైస్ కూడా ఓన్లీ ఎయిట్ ఫార్టీ రూపీస్. లెంత్లో వచ్చేసరికి మొత్తం ఇలా బార్డర్ వచ్చి బార్డర్కి ఇలా వర్క్ ఉంటుంది.
యా,
యోక్ పార్ట్లో కూడా ఇలా మంచిగా వర్క్ వస్తుంది. Size M to double X L available ఉంటుంది.
Eight forty రూపీస్లో.
Only eight forty price వచ్చేసి.
ఓకే, అంటే rough and tough machine wash చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
రోమన్ సిల్క్లోనే మనకి ఇంకొక మంచి కలర్ అండి. లైట్ ఏం కలర్ మ్యామ్ ఇది?
లైట్ లావెండర్లోనే ఒక డిఫరెంట్ షేడ్ ఉంది చూడండి.
<laughs> సో మన దగ్గర రెగ్యులర్గా సేల్ అయ్యే ఐటమే. కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్
ఇదంతా కూడా మనకి బనారసి దుప్పట్టా ఇచ్చారండి, ప్రింట్ అండ్ చిన్న బూటీస్తో పాటు. కలర్ బాగుంటుంది, రెగ్యులర్ కలర్ కాదు. Price ma'am?
Thirteen fifty one size వచ్చేసి M to double X L available ఉంటుంది.
ఓకే
నెక్స్ట్ పిస్తా గ్రీన్లోనే ఒక డిఫరెంట్ షేడ్ ఉంది ఇది. వీ నెక్ వస్తుంది మొత్తము. నెక్ మొత్తం ఇలా నీట్గా ఉంది work. Three by fourth hands వస్తాయి. సేమ్ కలర్ బాటమ్ అండ్ వర్క్లో ఏదైతే కాంట్రాస్ట్ ఉందో అదే కాంట్రాస్ట్ అండ్ గ్రీన్ కలర్లో చున్నీ వచ్చేస్తుంది.
ఓకే అండి.
దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఫైవ్, సైజ్ వచ్చేసి M to double X L available ఉంటుంది.
Okay ma'am. So ఇక్కడంతా కూడా ప్రింటెడ్లో వచ్చిందండి. కలర్తోనే ఒక మంచి లుక్ క్రియేట్ అవుతుంది మీకు.
అవును. అండ్ విచిత్ర ఫ్యాబ్రిక్.
విచిత్ర సిల్క్ ఇంకా కొంచెం పట్టు లాగా ఫీల్ ఉంటుందండి వేస్తే కూడా.
అవును, క్లాత్ కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారు మేడం. కస్టమర్స్ తీసుకుంటారు కదా, చెప్తుంటారు చాలా బాగుంది మేడం ఫ్యాబ్రిక్ అని చెప్తారు.
ఓకే,
కలర్ కాంబినేషన్ కూడా రేర్ ఉంది చూడండి. రె రెగ్యులర్ కాకుండా పార్టీ కలర్ డ్రెస్ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, పార్టీ అంటే వేసుకొని వెళ్ళిపోవచ్చు,
అంటే ఇది పార్టీ కలర్ ఇంకా బాగా. అవును, ఫొటోస్కి కూడా బాగా వచ్చింది, గ్రాండ్గా ఉంటుంది ఫస్ట్ థింగ్.
చాలా బాగా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థర్టీ ఫోర్, సైజ్ వచ్చేసి M to double X L available ఉంటుంది.
ఓకే, ఇదేంటంటే బాటమ్ కూడా మనకి ఇదే సేమ్ విచిత్ర సిల్క్ మెటీరియల్ విత్ లైనింగ్తో వస్తుందండి. కలర్ మాత్రం హైలీ రికమెండబుల్, బాగుంది. పండగ డ్రెస్ అని చెప్పొచ్చు.
Next light cream colour
Roman silk మీదే మనకి ఇది ఈ నెక్ ప్యాటర్న్ బాగా హిట్ అయిందండి. అండ్ ఇదంతా కూడా కర్దానా జర్దోజీ థ్రెడ్ వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారు నెక్ ప్యాటర్న్. కట్ వర్క్ మనకి స్కాలప్ చేసిన ఆర్గాన్జా దుప్పట్టా ఇచ్చారండి. ఓకే,
కాంబినేషన్, రెగ్యులర్ కాంబినేషనే కానీ బాగుంది పీస్.
అవును,
దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ త్రీ అండి. సైజ్ వచ్చేసి ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఎవరికైనా నప్పుతుంది, నచ్చుతుంది. యా, బ్రైట్ రెడ్, అసలు మిర్చి రెడ్
బ్రైట్ రెడ్, మిర్చి రెడ్ రాదు మేడం, ఇది కొంచెం లైట్ మెరూన్ షేడ్ యాడ్ అయింది చూడండి.
అంతేనా?
ఎగ్జాక్ట్ మిర్చి రెడ్ అయితే కాదు మళ్ళీ, ఎందుకంటే మీరు మిర్చి రెడ్లో చెప్పారు, ఇది నాకు మెరూన్ షేడ్ వచ్చింది అంటారు.
ఓకే, ఆ బ్రైట్ అయిపోతుంది అనుకుంటారా?
రెడ్డిష్ మెరూన్ ఉంది ఇది.
ఓకే,
ఈ క్లాత్ కూడా విచిత్ర ఫ్యాబ్రిక్లోనే ఉంటుంది.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సీక్వెన్సీ వర్క్ వచ్చేసి నెక్ వర్క్ చాలా బాగా వచ్చి యోక్ పార్ట్లో ఒక చిన్న బంచ్ లాగా వచ్చింది చూడండి వర్క్. సేమ్ కలర్ బాటమ్ వస్తుంది. చున్నీ వచ్చేసరికి టోటల్ కాంట్రాస్ట్ చున్నీ, చాలా బాగుంది.
బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం అసలు ఎవరికైనా బాగుంటుందండి. సిక్స్టీన్ ఎయిటీ రూపీస్లో వస్తుంది. వేసుకుంటే డ్రెస్ ఇలా అన్ని కలర్ కాంప్లెక్షన్స్ వాళ్ళకి నప్పేస్తుంది అనమాట ఈ డ్రెస్ అయితే. Okay,
M to double X L size ఉంటుంది.
ఇది కూడా మనకి రోమన్ సిల్క్లోనే.
లైట్ గ్రీన్ కలర్, యోక్ నెక్ మొత్తం యోక్ పార్ట్లో మోతి అండ్ కదానా వర్క్ ఉంటుంది మొత్తము.
ఓకే
సేమ్ కలర్ బాటము, చున్నీ వచ్చేసి కట్ వర్క్లో థ్రెడ్ వర్క్ వస్తుంది ఇట్లా.
ఓకే
ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా చున్నీ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ సెవెంటీ ఫోర్ అండి.
ఓకే, కలర్ అయితే ఎక్స్ ఎక్సలెంట్గా ఉంది, బాగుందండి.
చాలా బాగుంది కలర్.
నచ్చితే ఇవన్నీ మీరు స్క్రీన్ షాట్ చేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే.
నెక్స్ట్ వైన్ షేడు, మీ వీడియోలో మనం ఇది క్రీమ్ పెట్టేవాళ్ళము, అందులోనే వైన్ షేడ్ ఇది.
ఓకే
యోక్ పార్ట్ మొత్తం ఇలా కాదానా అండ్ వర్క్ వస్తుంది ఇట్లా మొత్తము ప్యాచ్ work లాగా.
okay,
సేమ్ కలర్ బాటమ్, కాంట్రాస్ట్లో చున్నీ వచ్చేస్తుంది ఫ్లోరల్ ప్రింట్తో ఆర్గంజాలో.
Banarasi, yeah big prints అండి.
దీని దీని ప్రైస్ వచ్చేసి fourteen eighty four.
Okay ma'am,
Next Vichitra సిల్క్లోనే ఒక గ్రీన్ కలర్
మన దగ్గర సూపర్ హిట్ అయిన డిజైన్ ఇది.
డిజైన్, ఇది
సో ఇదేంటంటే అంతకుముందు రోమన్ సిల్క్లో వచ్చేది, ఇప్పుడు విచిత్ర సిల్క్లో ఇచ్చారండి. మొత్తం షోల్డర్ మీద కూడా వర్క్ వస్తుంది. మంచి గ్రీన్ కలర్ తీసుకున్నారు, ఆలివ్ గ్రీన్ కలర్కి ఇలా బ్రష్ పెయింట్ స్టైల్ దుపట్టా వస్తుందండి.
కాంట్రాస్ట్ దుప్పటా వస్తుంది.
ల్యూరెక్స్ లైన్స్ తోటి ఇలా ప్రింటెడ్లో వచ్చేస్తుంది.
దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ థర్టీ నైన్ అండి.
చాలా బాగుందండి, హైలీ రికమెండబుల్ డ్రెస్. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది ఇది.
Next onion pink shade, tissue tissue టిష్యూలో కూడా ఇది సాఫ్ట్ ఉంది చూడండి, వేసుకున్నా మంచిగా ఉంటుంది.
టిష్యూనా? యా
నెక్ వీ నెక్ కూడా చాలా డిఫరెంట్ ఉంది చూడండి, మొత్తం work. Same colour bottom, contrast brush ప్రింట్తో చున్నీ వస్తుంది. వర్క్లో ఏదైతే క్రీమ్ కలర్ ఉందో లైట్, అదే షేడ్లో చున్నీ.
యా బాగుందండి. అసలు చున్నీ కూడా డిఫరెంట్గా ఇచ్చారు, బ్రష్ పెయింట్ అండ్ ఇక్కడ ఒక సింపుల్ గ్లిటరీ వర్క్ అనేది ఇచ్చారు. అసలు ఈ డ్రెస్ షేడే బాగుందండి, మంచి రోజ్ గోల్డ్ షేడ్లో టిష్యూ మెటీరియల్.
దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్ అండి.
Okay ma'am.
Next maroon కలర్లో ఒక frock, georgette full frock వచ్చేస్తుంది.
Okay, georgette material సింపుల్గా.
కింద ఇలా బార్డర్ వస్తుంది, ఒక పార్ట్లో ఇట్లా వర్క్ వస్తుంది మొత్తము.
Okay
three by fourth hands వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి eight forty only.
okay ma'am.
Next సంపంగి షేడ్ అంటాం కదా, ఆ కలర్ ఇది. వీ నెక్ వస్తుంది. నెక్లో కూడా మొత్తం ఇలా డిఫరెంట్ ఉంది వర్క్ చూడండి, కర్దానా and Moti work and thread knot work ఉంటుంది. సేమ్ కలర్ బాటమ్, చున్నీ వచ్చేసి ఆర్గంజాలో డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్, రెగ్యులర్గా వచ్చేలా కాకుండా చాలా బాగుంది.
అవునండి, soft organza material.
దీని price వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ వన్ అండి.
Okay, కలర్ కూడా కొంచెం రేర్ కలర్ అబ్బా.
మంచి రేర్ కలర్ ఉంది.
ఓకే, సో మీరు ఇది కొత్తపేటలో ఉంటుందండి, Sri durga exclusive, విక్టోరియా మెమోరియల్కిను చైతన్యపురికి మధ్యలో.
అవును మేడం, చైతన్యపురి మెట్రో స్టేషన్కి మిడిల్లో ఉంటుంది. Pillar number fifteen ninety five దగ్గర వచ్చి కాల్ చేస్తే వాకబుల్ టూ మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
Okay ma'am.
Next cream colour, మొత్తం కట్ వర్క్ వస్తుంది ఇదంతా టాప్ అంతా. అండ్ యోక్ పార్ట్లో ఇట్లా కలర్స్తో వర్క్ వస్తుంది. సేమ్ కలర్ బాటమ్, చున్నీ కూడా ఇలా ప్రింట్ వస్తుంది కలర్స్లో, డిఫరెంట్గా ఎంబ్రాయిడరీ లాగా ఉంది, చాలా బాగుంది.
కానీ ప్రింటే ఎంబ్రాయిడరీ లాగా ఒక బాగా ఇచ్చారు. ఇది మాత్రం మొత్తం ఎంబ్రాయిడరీ అండి, ఇదేమో handloom material.
అంతే మొత్తం Cut work And లెంత్లో కూడా ఇలా వర్క్ వస్తుంది.
Yeah ma'am.
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ జీరో వన్ అండి.
Okay, bottom
హ్యాండ్స్కి కూడా ఇలా వర్క్ వస్తుంది, మొత్తం కట్ వర్క్ వచ్చి లెగ్స్కి వస్తుంది ప్యాటర్న్.
yeah బాటమ్కి కూడా మనకి ఇలా ఇచ్చారండి లాంగ్ పార్ట్లో. ఓకే మ్యామ్, అంటే ఇది పర్ఫెక్ట్ ట్రావెలింగ్కి దేనికైనా బాగుంటుంది, ఆఫీస్ వేర్గా,
చికాకు లేకుండా నీట్గా ఉంటుంది వేసుకున్నా కూడా.
హ్యాపీ మెటీరియల్.
హ్యాపీ మెటీరియల్ అది. మంచి బ్లూ షేడ్ మేడం, దొరకట్లేదు.
ఓకే, ఈ కలర్స్ ఈ మధ్య రావట్లేదు అబ్బా.
ఓన్లీ దుర్గా ఎక్స్క్లూజివ్లోనే ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలర్స్ దొరుకుతాయి.
ఓకే
అండ్ వీ నెక్ వచ్చేస్తుంది, why neck వస్తుంది, వి కాదు.
ఓకే
మొత్తం కర్దానా అండ్ మోతీ వర్క్ వచ్చేసి థ్రెడ్ నాట్ వర్క్ ఉంటుంది. అండ్ కా కాంట్రాస్ట్లో ఫ్లోరల్ ప్రింట్ డిఫరెంట్గా ఉంటుంది, మల్టీ కలర్ లాగా.
ఓకే మ్యామ్.
దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ సిక్స్టీ సిక్స్ అండి.
ఓకే,
అండ్ మన వీడియోలో బ్లాక్ లేని వీడియో పెట్టాం కదా,
అస్సలు ఈ ఈ ఈ ప్యాటర్న్ వర్క్ కూడా బాగుంటుందండి వేసుకున్నప్పుడు.
చాలా బాగుంది.
ఇది పార్టీస్కి వాడచ్చు, బర్త్డే పార్టీస్కి, అలా అవుటింగ్స్కి అన్నిటికీ బాగుంటుంది ఆఫీస్ వేర్గా. దుపట్టా కూడా మనకి ఇలా మంచి కలంకారీ ప్రింటెడ్ దుపట్టా ఇచ్చారు. దుపట్టాని మల్టీపర్పస్ వాడుకోవచ్చు. అండ్ బాటమ్ కూడా ఇలా వచ్చేస్తుంది, రోమన్ సిల్క్ మెటీరియల్తో వచ్చిందండి. Only twelve sixty seven is the price. Medium to double X L sizes available అండి. మీకు ఏ సైజ్ కావాలో చెప్పండి, సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ మీకు వాట్సాప్లో క్లారిఫై చేసుకొని కొనుక్కోవచ్చు.
And light lavender colour, pastel colours ఇష్టపడే వాళ్ళకి సూపర్ కలెక్షన్ ఉందండి ఈ వీడియోలో మటుకు.
Excellent colour. యా
నెక్ వచ్చేసి మొత్తం మోతి అండ్ కదానా వర్క్ వచ్చేస్తుంది.
Same colour bottom, three by fourth hands వచ్చేసి కట్ వర్క్లో చున్నీ ఉంటుంది.
Okay ma'am.
దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ సెవెంటీ ఫోర్ అండి.
Okay,
colour అయితే సూపర్ సూపర్ ఉంది,
ఎస్, ఇది కూడా బాగా సూపర్ హిట్ అయిన డిజైన్.
సూపర్ హిట్ అయిన డిజైన్. అందులో కొంచెం చేంజ్ ఉందండి.
ఓకే
మొత్తం ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది ఇట్లా, అండ్ మిర్రర్ ఉంటుంది. Three by fourth hands, same colour bottom and same కలర్లోనే సాఫ్ట్ ఆర్గంజా చున్నీ ఫ్లోరల్ ప్రింట్తో.
ఓకే, ఈసారి ఏంటంటే ఈ వర్క్ ఇక్కడ కింద ఇచ్చి హైలైట్ చేశారు.
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ సిక్స్టీ త్రీ మేడం.
మంచి కలర్తో వచ్చిందండి. రాణి అండ్ బ్లూ కలర్ కాంబినేషన్, మంచి పార్టీ లుక్ వస్తుంది, హెవీ గ్రాండ్ లుక్ ఉంటుందండి.
అవును,
మనకి వర్క్ కూడా కొంచెం బ్రాడ్గా ఇచ్చారు. మొత్తం థ్రెడ్ వర్క్, బీడ్ వర్క్, కర్దానా వర్క్, నెక్ కూడా ఇట్లా స్వీట్ హార్ట్ నెక్ అంటారు కదా, త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ తోటి బాటమ్ అండ్ కుర్తీ మీద కూడా అక్కడక్కడ కొంచెం బూటీస్ వచ్చాయి. ఇదైతే మంచి ఫాల్ మెటీరియల్ అండి, చాలా బాగుంది మెటీరియల్ అయితే. మొత్తం ప్రింటెడ్లో వచ్చింది కలంకారీ. దుపట్టా కూడా పెద్ద దుపట్టా, మంచి దుపట్టా అండి.
బాగుందినే అండ్ కలంకారీ
గ్రా
ఎగ్జాక్ట్ కాంట్రాస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఓకే,
రెగ్యులర్ కాంబినేషనే కానీ బాగుంది పీస్ కానీ ఆ ప్రింట్ అది చాలా బాగుంది.
యా, సాఫ్ట్ ఉంది మెటీరియల్ ఇది కానీ ఇది కానీ. ప్రైస్ వచ్చేసి seventeen seventy four, completely worthful అండి. ఇంత హెవీగా వర్క్, దుపట్టా క్వాలిటీ చాలా బాగుంది. సో ఎలిఫెంట్ గ్రేనా, గ్రే కలర్లో మనకి ఒక dark grey colour shade.
Dark grey
అసలు ఎంత బాగా వచ్చిందండి ఈ వర్క్ కూడా.
వర్క్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. And same colour bottom, chunni అసలు డిఫరెంట్ ఉంది మేడం.
సాఫ్ట్ ఆర్గాన్జా
ఈ డ్రెస్కి చున్నీ హైలైట్ అండి, వేస్తే లుక్ చాలా బాగుంటుంది.
నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది.
చాలా బాగుంది.
ఎస్, మీ మీద ఇంకా అందంగా కనిపిస్తుందండి.
వావ్,
కలర్ అయితే చాలా బాగుంది, రేర్ కలర్,
అవును. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఎయిటీ ఫైవ్ అండి.
చాలా బాగుంది. Highly recommendable piece with very reasonable price అండి.
అండ్ స్కిన్ షేడ్లో పీస్ కలర్ ఇది, సేమ్ కలర్ బాటమ్. నెక్ చూడండి చాలా డిఫరెంట్ ఉందండి, కాంట్రాస్ట్ వచ్చేసరికి థ్రెడ్ చాలా బాగుంది చూడండి. అట్లనే చున్నీ వచ్చేసి బనారసి బూటీస్ అండ్ ఫ్లోరల్ ప్రింట్తో చాలా బాగుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి fourteen fifty five. Next purple colour, three by fourth hands వస్తాయి, same colour bottom and neck work వచ్చేసరికి చాలా డిఫరెంట్ ఉంది చూడండి.
okay,
అండ్ ఫ్లోరల్ ప్రింట్లో చున్నీ వచ్చేసి కాంట్రాస్ట్ చాలా బాగుంది.
మంచి పెద్ద దుపట్టా. ఈ దుపట్టా మీద కూడా ఇట్లా థ్రెడ్ స్ట్రైప్స్ లాగా రావడం బాగుందండి, హైలైట్గా
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ వన్ అండి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్, డిజైన్ కూడా. టిష్యూలో మనకి షిమ్మరీ టిష్యూ ఉంటుంది కదా, ఆ మెటీరియల్ అండి.
టిష్యూలో అవును, గ్రీన్ కలర్,
ఇలా ఇలా బ్రాడ్గా వచ్చింది వర్క్ అయితే. ఈ కలర్ వచ్చేసి మనకి సీ గ్రీన్లో బ్యూటిఫుల్ షేడ్ అండి, చాలా బాగుంటుంది, ఒక అందం వచ్చింది వేసుకుంటే.
అంతే అంతే క్లాసీ లుక్ వస్తుంది.
యా
ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా ఒక పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టేసుకొని డ్రెస్ వేసుకొని ఏ పార్టీకైనా వెళ్ళిపోవచ్చు బిందాస్గా.
యా
గాడీగా ఇష్టపడని వాళ్ళకి అది.
అవును, బాగుందండి.
దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఎయిటీన్ అండి. సైజ్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
ఓకే మ్యామ్, సో ఇది ఇంకా బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి.
మంచి ఆరెంజిష్ రెడ్ అండి ఇది, ఎగ్జాక్ట్ రెడ్ కాదు, ఆరెంజిష్ రెడ్ ఉంది ఇది.
ఓకే
నెక్ వర్క్ మొత్తం ఇలా చాలా బాగా వస్తుంది, డిఫరెంట్గా ఉంది చూడండి. వీ నెక్సే కానీ డిఫరెంట్గా ఉంది, దేనికదే డిఫరెంట్ ఉంది. Three by fourth hands, same colour bottom, chunni వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్లో బనారసి వీవింగ్తో ఇలా వస్తుంది.
ఓకే మ్యామ్,
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఫైవ్, సైజ్ వచ్చేసి M to double X L.
okay.
సో గ్రీన్ మీద
బాటిల్ గ్రీన్ అంటాం కదా, exact bottle green colour and thread weaving ఉంది చూడండి, సెల్ఫ్ వీవింగ్ మొత్తం కూడా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, సేమ్ కలర్ బాటమ్. అసలు నెక్ వచ్చేసరికి సూపర్ ఉంది చూడండి,
కొంచెం బంచ్ లాగా వచ్చింది.
చాలా బాగుంది.
యా, కలర్ కూడా అసలు క్లాసీగా ఉంటుంది మ్యామ్, ఎవరు వేసుకున్నా కూడా.
అవును,
ఒకసారి మీరు పెట్టి చూపించండి ఇలాగా, బాగుంది కలర్ కాంబినేషన్ ఇదండి.
సూపర్ ఉంది కాంబినేషన్ అయితే.
సోబర్ ఫీల్ ఉంది. ప్రైస్ రేంజ్
ప్రైస్ చాలా తక్కువ, seventeen twenty three.
Okay ma'am. ఇంకో మంచి rare colour and rare design అండి.
ఇది ఒక్క పొడి షేడ్ అంటాం కదా, ఆ కలర్ అన్నమాట. వీ నెక్ వచ్చేస్తుంది, టాప్ మొత్తం ఇలా ప్రింట్ ఉంటుంది, self print, same colour bottom, చున్నీ వచ్చేసి కాంట్రాస్ట్ చున్నీ.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీ త్రీ.
ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇది కూడా మనకి విచిత్ర సిల్క్.
పర్పుల్ షేడ్లోనే విచిత్ర సిల్క్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
సో ఇలా అంతా కూడా మంచి ప్రింట్తో వచ్చిందండి, సీక్వెన్స్ వర్క్తో.
చున్నీ చాలా బాగా వచ్చింది.
యా, డిఫరెంట్ చున్నీ అండ్ ఇదంతా కొంచెం ప్లెయిన్ స్టైల్, విచిత్ర సిల్క్ మెటీరియల్తో హైలైట్ చేశారు. కింద కూడా మంచి పార్టీ లుక్ తీసుకొచ్చారండి.
ప్రైస్ వచ్చేసి sixteen twenty nine.
Okay ma'am, అన్నీ కూడా medium to double X L sizes ఉంటాయండి.
అబ్బాయి కలర్ సూపర్ ఉంది మేడం.
అవును, <laughs>
ఏమంటారు ఈ కలర్ని? చెప్ చెప్పడానికి రాదు, అదే దాని కలర్, అది చెప్పుకోండి చూద్దాం.
కలరా చెప్పలేము, చూసి తెలుసుకోండి, చెప్పుకోండి చూద్దాం.
ఇది ఈ నెక్ వచ్చేసి వీ నెక్కే మేడం. ఎంత బాగున్నాయో చూడండి కలర్స్, పింక్ వైట్ అండ్ ఆరెంజ్లో.
యా, ఇది లైట్ షిమ్మర్ టిష్యూ ఏదో మిక్స్ అయ్యిందండి.
ఆ టిష్యూ లేదు మేడం ఇందులో, ఉందా?
యా ఉంది లైట్గా.
లైట్గా ఉంది. సేమ్ కలర్ బాటమ్. అసలు చున్నీ అయితే ఏముంది మేడం, తీసేసి వేసేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంది.
కలర్ కూడా బాగుంది యూనిక్గా. మన షాప్ దగ్గర తీసుకోండి పర్లేదు, బాగుంది కలర్,
ఇలా ఉంటుంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ, thirteen ninety one only. Colour rare colour అండి, Unique colour.
ఒక unique colour. Yeah
లావెండర్లోనే dark shade ఇది.
okay
Three by fourth hands, same colour bottom, neck వచ్చేసి ఇలా డిఫరెంట్ వస్తుంది.
ఓకే
దేనికదే బాగున్నాయండి, అన్ని వీనెక్సే అనుకోవద్దు, దేనికదే డిఫరెంట్ ఉంది నెక్.
yeah
చున్నీ వచ్చేసి టోటల్ డిఫరెంట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి fifteen fifty seven.
okay ma'am.
Next మంచి green colour, same colour bottom, neck different వస్తుంది, వీ నెక్. చున్నీ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ చున్నీ ఉంటుంది.
Mehndi green. Yeah,
దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ ఫైవ్.
మంచి మెహందీ ఈవెంట్స్కి బాగుంటాయండి. కాలేని వాళ్ళు వీడియో కాల్ తీసుకోవచ్చండి, మీకు మంచి ఆన్లైన్ టీమ్ సపోర్ట్ చేస్తారు.
Next pink shade ఇది ఒకటి, మొత్తం వీ నెక్ వస్తుంది, చాలా బాగుంది. కర్దానా అండ్ not work ఉంటుంది, మోతీ వర్క్ ఉంటుంది, కాంట్రాస్ట్లో ఫ్లోరల్ ప్రింట్ చున్నీ ఉంటుంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి thirteen ninety sorry fifty one. బా super colour and light peach shade ఇది, చాలా లైట్, సూపర్ కలర్, మైండ్ ప్లజెంట్గా ఉంటుంది, ఎంత టెన్షన్లో ఉన్నా మైండ్ ప్లజెంట్గా అనిపిస్తుంది.
thirteen fifty one అండి. wow, ఎక్సలెంట్. వేసుకుంటే మొహానికి కూడా
కట్ వర్క్ వస్తుంది చున్నీ వచ్చేసి, ఈ వర్క్ మొత్తం యోక్ పాట్లో ఇలా మోతి అండ్ కర్దానా వర్క్ వస్తుంది.
ప్రైస్ కూడా సెవెంటీన్ సెవెంటీ ఫోర్ అండి.
Seventy four.
అట్లా వేసుకుంటే కూడా లుక్ మన ఫేస్ బాగా గ్లో వస్తుంది చూడండి, ఆ కైండ్ ఆఫ్ కలర్ ఇది చాలా బాగుంది.
Next purple shade,
purple షేడ్లో ఇందాక చూసింది నెక్ ప్యాటర్న్ వేరు, ఇది ఒక నెక్ ప్యాటర్న్ అండి.
ఇది వేరు. అవును,
ఇది మీకు థర్టీన్ ఫిఫ్టీ వన్ రేంజ్లో ఇలా బ్యూటిఫుల్ దుపట్టాతో వస్తుంది.
చున్నీ కాంట్రాస్ట్ చాలా బాగుంది చూడండి మేడం.
So medium to double X L sizes available అండి.
లాస్ట్ పీస్ హైలైట్ పీస్ ఈ వీడియోలో.
యా, లాస్ట్లో మంచి వెరైటీ ఒకటి పెడతారు. సో
ప్రతి పీసు హైలైటే ఉంటుంది, కానీ లాస్ట్ పీస్ వాటి అన్నిటికన్నా ఇంకా హైలైట్ ఉంటుంది.
<laughs> ఓకే, సో వీనెక్తో వైనెక్ డిజైన్ తీసుకున్నారండి. సింపుల్ సాఫ్ట్ మెటీరియల్తో దుప్పట్టా ఇచ్చేసారు. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైన్టీన్ రూపీస్ అండి. సో ఇలా మీకు ఎవ్రీ వీక్ న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది. సో విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా వీడియో కాల్లో చూసుకుని కొనుక్కోవచ్చు. చాలామంది అది లేదు ఇది లేదు స్టాక్ లేదు అనేసి కామెంట్ పెడుతుంటారు కదా, ఈ వీక్లో చూసింది నెక్స్ట్ వీక్ ఉండదండి. మ్యాక్స్ రెండు రోజుల్లో ఎవరి దగ్గరైనా సేల్ అయిపోతుంది. సో వీళ్ళ దగ్గర అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్కి మీరు వీడియో కాల్ తీసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. Thank you.